ప్రియురాల సిగ్గేలని నీ మనసేలు మగవాని చేరి, ప్రియురాల సిగ్గేలని ఏమి ఎరుగని గోపాలునికి ప్రేమలేవో నేర్పినావు. ఏమి ఎరుగని గోపాలునికి ప్రేమలేవో నేర్పినావు, ప్రియురాల సిగ్గేలని. శ్రీకృష్ణుని యొక్క లీలా వినోదం ఇలా ఉంటుంది. వద్దన్న వారి దగ్గరికి వెళ్ళి ప్రేమను అడుగుతాడు. కావాలన్న వారి దగ్గరికి వెళ్ళి వస్తే నువ్వు కాదు పో అంటాడు. అంటే ఆయన సత్యమేదు సత్యమేదు అసత్యమేదు కాదు, తెలియని వాడు కాదు ఆయన. ధర్మాధర్మాలు తెలియని కాదు, సకల ధర్మాలు సకల సత్యాలు సకల శాస్త్రాలు సర్వము తానైన వాడు. ఇక్కడ ఇప్పుడు గో గోపికలు అదే అంటున్నారు. ఏమంటున్నారంటే, అయ్యా నీవు పురుషుడవు, పురుష సింహానివి, పురుష ఉత్తమోత్తముడవు, పురుషోత్తముడవు, సకల దేవతా స్వరూపుడవు అని మాకు తెలుసు. నీవు సృష్టికి కర్తవు. నీ సృష్టిలో ప్రకృతి ఎవరు? స్త్రీయే కదా. ప్రకృతి స్త్రీ అయినప్పుడు మహాలక్ష్మిగా ఆమె నీ యొక్క వక్షస్థలం మీద పడుకునింది స్త్రీయే కదా. ఆమె కూడా నీ వక్షస్థలంలో పెట్టుకున్నావే ఆమెని, ఆమె కూడా స్త్రీయే కదా.
ఆ వక్షస్థలం ఆమెకంత ఆనందాన్ని, సంతోషాన్ని, ప్రేమను, అనుభూతిని అక్కడ ఉండి ఆమె పొందుతూ ఉంటే ఆమె వారసులమైనటువంటి మేము స్త్రీలమే కదా, మరి మాకెందుకు అటువంటి అవకాశం ఇవ్వయ్యా? నీవు వచ్చావు, మరలా ఎప్పుడు కనబడతావో ఎప్పుడు దొరుకుతావో మాకేమో తెలియదు. మా యొక్క ఏమైందో కూడా మాకు అర్థం కావడం లేదు. మేము ఈ శరీరం అనే భ్రమలో మేము లేము. మేము ఏ భ్రమలో ఉన్నాము? కేవలం నీ ప్రేమ అనే భ్రమలో ఉన్నాం. నీ ప్రేమ, ఆ ప్రేమ అనేది ఏదైందో అది పవిత్రత మాలో ఉంది. ఆ పవిత్ర ప్రేమను కోరుతున్నాం. ఏ పవిత్ర ప్రేమతో ఇక్కడ పెట్టుకుని ఉన్నావో అదే ప్రేమ మాలో కూడా ఉందయ్యా. మేము కూడా స్త్రీలమే. స్త్రీలుగా మాకు జన్మనిచ్చావు, పురుషుడివై వచ్చావు ఇక్కడికి. ఈ జన్మలో ఈ యొక్క అవతారంలో పురుషుడు కదా నీవు. ఇక మాకు అలాంటి అదృష్టం ఎప్పుడు వస్తుంది? మేము ఎప్పుడు పొందగలుగుతాం? వాళ్ళు అతనిని శ్రీకృష్ణ పరమాత్మను ఏ విధంగా భ్రమలో ముంచేస్తున్నారంటే, శ్రీకృష్ణ పరమాత్మ ఒక రకమైనటువంటి భ్రాంతి వాళ్ళకి కల్పిస్తే వీళ్ళు పదింతల భ్రాంతి పరమాత్మ కలుగజేస్తున్నారు. లక్ష్మీదేవిని నీ వక్షస్థలం ఎందుకు పెట్టుకున్నావు? స్త్రీలు తాకని వాడవైతే, స్త్రీ నాకు వద్దు అనుకున్న వాడవైతే ఎందుకు పెట్టుకున్నావు? మరి మేము కూడా ఆమె వారసులమే కదా, మరి మమ్మల్ని ఎందుకు పెట్టుకో? ఇక్కడ వచ్చి ఉన్నావు నువ్వు, ఈ గోకులంలో వచ్చావు. ఈ యొక్క అవతార విశేషాలు మాకు అవగతమవుతున్నాయి. వాస్తవానికి మేము సంపూర్ణ అజ్ఞానులం మేము. కానీ నీ మురళీగానములో వినిపించినటువంటి ఆ అద్భుత రాగ తరంగాలు, మధుర మృదుమైనటువంటి ఆ మనోవిజ్ఞానమైనటువంటి జ్ఞానం కలిగించేటటువంటి ఆ యొక్క సుస్వరాలు మాకు మొత్తం జ్ఞానాన్ని ఇస్తున్నాయి. ముందైతే మాకు తెలియదు, మేము గొప్ప స్త్రీలమే అనుకున్నాం, గోకుల వాసులమే అనుకున్నాం. కానీ ఇప్పుడు నిన్ను చూస్తుంటే మాకు ఏదేదో వస్తుంది, ఏదేదో గుర్తుకొస్తున్నాయి. ఏం గుర్తుకొస్తున్నాయో తెలీదు. నీవు చెప్పేవన్నిటికీ మేము వినే స్థితిలో లేము, వినలేము కూడా. మాతో నీవు సరస శృంగారాలు జడపవలసింది. మేము కామవాంఛలు కోరడం లేదు, మేము అధర్మంగా ఏమి నిన్ను అడగటం లేదు. విశాలవంతమైనటువంటి ఈ విశ్వమంతా నిండి ఉన్నటువంటి బాహువులు నీవి. ఆ బాహువులలో మమ్మల్ని కూడా కౌగిలించుకో, పరవశులు చేయి, మురిపించు, మరపించు, నృత్యం చెయ్యి, పాటలు పాడు, ఆడు, మాతో అనేక విధాలుగా ఆనందించు. అంతప్పితే మేము ఇంకేమి అధర్మంగా ఈ శరీర అభిమానం మాకు లేదు. ఈ శరీరం ఉన్నటువంటి సుఖాలు నేను కోరడం లేదు. నిన్ను కోరేది ఆత్మపరమైనటువంటి ఆత్మానందం, జ్ఞానానందం కోరుతున్నాం స్వామి. నీవు ప్రియుడవు, ప్రియసఖుడవు, ప్రియుల యొక్క ఆత్మపరుడవు. ప్రియులు అన్నప్పుడు నీవు ఎవరిని ప్రియులు కాదంటావు? ఎవరైనా సరే, ఇక మా భర్తలంటావా, వాళ్ళు కూడా ప్రియులే, వాళ్ళు కూడా మీకు ప్రియత్వం ఇచ్చేవాళ్ళే.
మేము స్త్రీలము, వారు పురుషులైనంత మాత్రాన వారు వారిలో ఉన్నది ఆత్మే, మాలో ఉన్నది ఆత్మే. ఎన్ని ఆత్మలకు ఎవరు పతి? నీవే పతి, నీవే గతి, నీవే అతి, నీవే సమస్తము. ఈ సృష్టి సంజాతమంతా నీదే అయినప్పుడు మేము కూడా నీ వాళ్ళమే కదా. కనుక కౌగులించు రా, నీ బాహుల్లో మమ్మల్ని అలా ఇముడ్చుకో, నీతో నృత్యం చేయించు. నీ యొక్క శరీరం యొక్క నీ యొక్క ఈ యొక్క దివ్యరూప లావణ్యం చూస్తుంటే మాకు ఏమాత్రం వ్యామోహం పోవడం లేదు. ఇంతటి సౌందర్య సృష్టి అంతా నిండి ఉన్న ఏ సౌందర్యం అయితే ఈ సృష్టి అంతా నిండి ఉన్నదో, ఈ జగత్తా నిండి ఉండి సర్వ మానవులను ఆకర్షించి భయమర్పించి మురిపించి చేస్తున్నాయో, అంతటి అద్భుతమైనటువంటి దివ్య తేజోమయ కాంతివంతమైనటువంటి నీ దర్శనం లభించడం ఎవరెవరికి సాధ్యం కాదు. ఎందరో తపస్సు చేస్తున్నారు, అనేక వేల జపాలు చేస్తున్నారు, నీ యొక్క వాకిట నిలబడి అర్థిస్తున్నారు గొప్ప గొప్ప వాళ్ళంతా. వాళ్ళెవరికి లభించలేదయ్యా, ఈ ఆనందం మాకు మాత్రమే లభించింది. ఈ ఈ యొక్క అవకాశాన్ని మేము వదులుకో. ఈశ్వర, నీవు పరమేశ్వరుడవు కనుక, పరమ ప్రియుడవు కూడా కనుక నీ ప్రియత్వాన్ని మాకు దూరం చేయొద్దు, నీ ప్రేమను మమ్మల్ని కాదని పంపించొద్దు. పోతే మా శరీరాలు ఇక్కడే విడిచి నీ పాదాల ముందర మరణిస్తాము అనే స్థితికి వచ్చేసారు వాళ్ళు. ధర్మాధర్మాలు ఆయన చెప్తుంటే వీళ్ళు సరస శృంగారాలు నీవు ఏ విధంగా జగత్తులో ఆనందిస్తున్నావో, సర్వ స్త్రీలు, ఈ సృష్టి అంతా నిండి ఉన్న స్త్రీలు, ఈ భూమి మీద సృష్టి అంతా నిండి ఉన్న పురుషులు, వాళ్ళు అందరూ అనేక మంది లైంగిక వాంఛ ఎక్కువగా కోరటం లేదు. అందరూ కూడా ప్రేమను కోరుకుంటున్నారు. ప్రేమమూర్తులు అందరూ ఉన్నారు. కామం అనేది తాత్కాలికమే, కానీ ప్రేమ తాత్కాలికం కాదు. ప్రేమ శాశ్వతమైన తండ్రి, నువ్వే చెప్తున్నావు. నీలో ఉన్న ఆత్మకు మేము ప్రియులం, ప్రియురాలం, జీవాత్మ మాది. ఆ ప్రియతత్వాన్ని ఎట్లా వదులుకుంటాం మేము? మేము వదులుకోం కదా. ఆ ఈ అవకాశం పోతే మళ్ళీ ఎప్పుడు వస్తుంది మాకు? అక్కడ చేరే అదృష్టం ఎన్నో జన్మల తపస్సు, పుణ్యము, అనేక యాగాలు, యజ్ఞాలు, క్రతువులు ఇన్ని చేసినా కూడా అక్కడ దొరకని చోటు ఇప్పుడు మాకు దొరుకుతుంది. ఇక్కడ ఈ యమునా నది తీరంలో, ఈ యమునా నది సాక్షిగా ఈ యొక్క శారద రాత్రి, రెండు పౌర్ణమి, చంద్రుడు వెన్నెల, ఈ యొక్క గాలులు నువ్వు చెప్పినట్లుగా అన్నీ కూడా మా మనస్సు మీద పడి మమ్మల్ని మైమరిపింపచేస్తుంది. మేము మరణం తప్ప మాకు వేరే దారి లేదు. నీవు మమ్మల్ని స్వీకరించే తీరాలి, మా కోరికను తీర్చే పోవాలి అని కూర్చున్నారు వాళ్ళు. కొందరైతే అసలు శరీరాభిమానం వదిలేసినట్లు బయట గిట్ట జాచేసి పోయి ఆయన పాదాలు పట్టుకుంటున్నారు. పాదాల మీద కొందరు, పాదాలు తాకి కొందరు, నడుమును తాకి కొందరు, ఆయన చేతులు పట్టుకుని లాగుతూ కొందరు, కొందరు ఆయన యొక్క నడుం చుట్టూ చేతులు వేసేసేసి ఆయన ఆలింగనం చేసుకుంటూ ఆయన ముద్దుల వర్షంతో తడిపేస్తూ ఈ విధంగా అందరూ కూడా ఎక్కడ ఆనందం పొందాలో అక్కడ ఆనందం పొందుతున్నారు పరమాత్మతో. ఇంకా ఆయన ఏం చేయగలుగుతాడు? ఏం చేయగలడు? శరీరం ధరించాడు, ధరించాడు కనుక ఇక్కడ వాళ్ళు చిక్కిపోయాడు, చిక్కిపోయాడు అనమాట. ఎక్కడికి పోతావు, ఎక్కడికి పోతావు చిన్నవాడా, మా చూపుల్లో చిక్కుకున్న పిల్లవాడా, ఎక్కడికి పోతావు గోపయ్య, మా చూపులలో బందీవి కృష్ణయ్య అని పాట పాడుతున్నారు. రకరకాల పాటలు పాడుతున్నారు వాళ్ళు. ఇంకా తప్పేది లేదన్నట్టుగా శ్రీకృష్ణుడు కూడా వాళ్ళతో అనేక నృత్యాలు అన్ని చేస్తూ ఉన్నాడు. కానీ ఆయన ఆత్మలో మాత్రం వీరిని ఎలా తప్పించాలి, వీరి పూర్వస్థితి వీళ్ళకి ఎలా కలగజేయాలి, వీరు మొత్తం మర్చిపోయారు, వీళ్ళు వ్యామోహం అనే దాంట్లో పడిపోయారు. ఏమది? శ్రీకృష్ణ వ్యామోహం. ఎవరికి లేని శ్రీకృష్ణ వ్యామోహం? ఎవరు పురుషులు, ఎవరు స్త్రీలు? ఆయన ప్రేమించినటువంటి వారు ఎవరున్నారు? శిశువులు, పశువులే కాకుండా తుమ్మెదలు, కీటకాలు, అనేక రకాలైనటువంటి పక్షులు ఏవైనా పరమాత్మను చూసింది ఆయన ముందు వాలిపోవాల్సింది. అంతటి దివ్య మనోహర సుందర రూపం, ఎటువంటి అద్భుతమైనటువంటి గొప్ప నైపుణ్యం కలిగిన శిల్పి కూడా చెక్కలేని సౌందర్యం. ఎందుకంటే ఈ యొక్క సృష్టి అంతా సౌందర్య రాశిగా పోస్తే ఎవరో ఆయనే శ్రీకృష్ణుడు. ఈ సృష్టినంతా ఒక మహత్తర సౌందర్యంగా చేయగలిగితే అతనే శ్రీకృష్ణుడు. అలా చేసింది ఎవరు? లక్ష్మీదేవి, ప్రకృతి మాత. ఎందుకు? తన భర్త అతను, ప్రకృతికి భర్త కనుక ఆ కర్తకు ప్రకృతి వదిలేస్తుంది, వదలదు కదా. అందుకే నీవు ఈ జన్మలో ఈ గోకులంలో జన్మించావు కనుక వీళ్ళందరినీ నీ మీదకి వదిలేస్తున్నాను అని చెప్పేసి ఆమె అందరినీ వాళ్ళని ఆయన మీదకి పంపేసేసింది. ఆమె ఓ అనుభవించు నువ్వే అనేసి శ్రీకృష్ణ అక్కడే పడిపోయారు వాళ్ళు. ఆ తర్వాత ఏం జరిగిందో పరమాత్ముడు అంటే ఇక్కడ వేదవ్యాసుల వారి యొక్క ఆయన యొక్క ఆనందం, తన్మయత్వం, పరమాత్మని యొక్క దివ్య రూపాన్ని తెలియజేయడానికి, పరమాత్మలో ప్రేమతత్వం ఉంది అని చెప్పడానికి ఆయన ఎంతటి ప్రేమికుడు, ఎంత గొప్పవాడు, ఆయన యొక్క సంపూర్ణమైనటువంటి రూపం ఎటువంటిదో, రూపలావణ్యం ఎటువంటిదో. అందరూ నల్లనివాడు అంటాడు. నల్లనివాడైతే ఎందుకు పద్మనయనముల వాడైనాడు? ఎందుకు పరమానందభరితమైన చిరునవ్వులు ఆయన పెదవుల మీద ఉంది? ఆ వేణువు ఏం చేసుకుంది? ఆయన పెదాలను ముద్దాడుతుంది. అదే అంటారు వాళ్ళు, ఆ వేణువు నీ పెదాలను ముద్దాడుతుంది, అది ఎదురు ఎదురు గొట్టం అది. మరి మాకు ఒక ముద్దాడే ఇది లేదా? మేము స్త్రీలం కదా, ఈ యొక్క ఆనందాన్ని అనుభవించే మాకు యోగం లేదా అని అడుగుతున్నా. అది కూడా శ్రీకృష్ణ పరమాత్మని నీవు వేణువుని పెదవులు పెట్టుకున్నావు, అది ప్రకృతి. మరి మేము ప్రకృతికి ప్రతిరూపాలు కాబట్టి మమ్మల్ని ఎందుకు ఆ పెదవులు తాకనీవు అంటే ఆయన శరీర సౌందర్యము అంత గొప్పది, ఆత్మ సౌందర్యం కూడా అంతే గొప్పది. ఎందుకు పరమాత్మ పరమాత్మ ఒక ఆత్మ సౌందర్యం లేకపోతే ఇంకేముంటుంది? కనుక ఆ పరమాత్మ జగన్నాటక సూత్రధారి, జగన్నివాసుడు, సర్వ సృష్టినే మైమర్పించి తన గుప్పెట్లో పెట్టుకున్నటువంటి వాడు ఈశ్వరుడు.